ఇది రుద్రాక్షలు కాస్తదా?
ఆ! కాసిందండి. కాసింది ఇంతకుముందు.
ఈ మొక్క పెద్ద మొక్క అన్నప్పుడు.
ఆ! పెద్ద చెట్టు అయినా కాసినవే లోపల మీకు చూపించాను ఇందాక.
ఓకే.
అవే రుద్రాక్షలు దీనివే.
నేను చూపిస్తాను మీకు ఫోటో యాడ్ చేస్తాను.
ఒక మొక్కకి అన్ని రకాల కాయ కాయ అంట్లు కట్టుకోవచ్చు.
ఈ ఒక్క బ్రాంచ్‌కి ఇక్కడొక అంటు కట్టారు.
ఇక్కడ ఒకటి కట్టాము.
ఇక్కడో వెరైటీ అండ్ ఇక్కడో వెరైటీ.
ఇదిగో ఇది కూడా అంటే ఇది ఒక కాదు, ఖర్జూరం ఫెయిల్ అయింది నా దగ్గర, పెరగల.
ఈ ఈత చెట్టు ఖర్జూరం. హుహు. ఫెయిల్ అవ్వడం అంటే?
ఇరిగి ఈ పాటికి కాయలు వచ్చేయాలి.
మొక్క ఇంకా పెరగాలేమో అనుకుంటున్నా నేను.
ఇది మేల్ ప్లాంట్, అది ఫిమేల్ ప్లాంట్.
ఈ పనస చెట్టు ఇది ఎంత ఏజ్ ఉంటది సార్ ఇది?
ఇది కూడా అంతే ఎయిట్ ఇయర్స్ ఉంటుందండి.
ఎనిమిదేళ్ళు.
ఒకటి మనసులో ఒక ఇదేంటంటే నేను అబ్జర్వ్ చేసింది, ఇప్పుడు నేను ఇక్కడ ఎక్కడన్నా కట్ చేశాను అనుకోండి ఒక కొమ్మని, వెంటనే పూత పెరిగిపోద్ది చెట్టుకి.
హుహు. ఆ! ఇవన్నీ ఇంత దగ్గర దగ్గరకున్న డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కాబట్టి ఒకటేమో సిట్రస్, ఒకటేమో ఆ!
ఇది మియావాకి అంటారు ప్లాంటేషన్, ఇది మియావాకి స్టైల్ అంటారు.
ఈ స్టైల్ ఇప్పుడు ఫస్ట్ టైమ్ నేను వినడము.
నాగలింగం అంటారు, పడగ ఉంటుంది కదా శివలింగం మీద పడగ ఉంటుంది.
ఆ! ఇట్లా పువ్వు నేను చూసాను సార్. ఇగోండి ఇట్లా ఇట్లా ఉంటది.
ఇది ఇంకా పది పదిహేను ఏళ్ళు పట్టుద్ది. ఇది ఇలా ఉంటుంది, ఇలాగ ఉంటుంది, ఇట్లా ఉంటుంది.
ఇల్ ఇలా వస్తది. లోపల శివలింగం. ఆ!
ఇక్కడ శివలింగం ఉంటుంది, పడగలాగా ఉంటుంది.
పడగ ఉన్నట్టు లోపల పింక్ కలర్ ఫ్లవర్.
మార్నింగ్ లేస్తే మీకు this nothing but meditation. కూర్చొని చేయక్కల మెడిటేషన్, మైండ్ అంతా మొక్కల మీద పెట్టినా మెడిటేషన్ అది.
పక్కా. అదే. అదే వేరే ఆలోచించకుండా ఉంటారు.
ఏ అసలు ఇంకేం గుర్తురాదు నాకు.
కేశవ సాయి గారి ఇంటి ముందన్నమాట ఇది. ఇంటి ముందు అంటే సెట్ బ్యాక్ వదులుతాం కదా ఇంటి ముందు. ఆ ఏరియాలో మంచి ప్లాంట్స్ ఉన్నాయి. మొక్కలు.
ముందు రుద్రాక్ష మొక్క చూపించాలి. యాక్చువల్గా ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఈ రుద్రాక్ష చెట్టు పెట్టాము.
ఆ! మీరు పెట్టిందేనా సార్ అది?
నేను పెట్టింది,
ఈ రుద్రాక్ష అంటే మొక్క తెచ్చి పెట్టారా? లేకపోతే గింజనే ఏమన్నా పెడితే వస్తాయా?
మొక్క తెచ్చి పెట్టా. మొక్క మొక్క తెచ్చి పెట్టాను. నర్సరీలో ఎక్కడో కొనుక్కొచ్చి గుర్తులేదు కానీ
మరి ఎందుకు అంత మంచి మొక్కని ఎందుకు కట్ చేసి
అసలు ఇది ఏమైందంటే ఇట్లా వచ్చి ఫుల్గా పెరిగిపోయి అక్కడ థర్టీ ఫీట్కి వెళ్ళిపోయింది.
ఆహా! మీ ఇల్లు కనిపించకుండా వెళ్ళిపోయినాలే.
అసలు ఇదంతా మీకేంది కనపడదు, అట్లా తయారైంది.
<chuckles> ఓకే.
పెరిగి గాలి వానకి మొత్తం ఒకసారి మొత్తం తిరగబడింది, వేర్లు కూడా పైకి లేచినాయి.
ఓహో! అందుకని కొంచెం వంకరగా అయిపోయింది ఇప్పుడు.
ఎందుకనా ఇక మామూలుగానే వంకరకు వచ్చింది అది రావటమే. పైకి లేచేటప్పటికి ఎందుకు వచ్చిందో అంతవరకు కట్ చేసి ఒక కొమ్మ ఉంచాను దీన్ని.
ఆహ్, రుద్రాక్షలు కాస్తదా సార్ ఇది?
దీని కొమ్మలు కూడా కిందే పెట్టా.
ఇది రుద్రాక్షలు కాస్తదా?
కాసిందండి, కాసింది ఇంతకుముందు.
ఈ మొక్క పెద్ద మొక్క అన్నప్పుడు.
పెద్ద చెట్టు అయినా కాసినవే లోపల మీకు చూపించాను ఇందాక.
ఓకే.
అవే రుద్రాక్షలు దీనివే.
నేను చూపిస్తాను మీకు ఫోటో యాడ్ చేస్తాను.
అది
అది ఎన్ని ముక్కలు సార్ ఇది?
ఇది మూడు ముఖాల రుద్రాక్ష వచ్చిందండి.
మీరు కావాలని పెట్టారా ఈ మూడు ముక్కలదని?
లేదు మనకు తెలియదు అసలు అప్పుడు, అప్పట్లో రుద్రాక్ష దొరకడం అంటే రేరు.
<chuckles>
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి మొక్కలు.
ఓకే. కానీ అదృష్టం ఉండాలనుకుంటా. ఇవి ఎక్కడో ఇండోనేషియాలో, జ- నేపాల్లో అక్కడ పండుతాయి కదా!
అయ్యా అవును.
కానీ మీకు ఇంట్లో
ఈ నేను అంట్లు కూడా కట్టాను ఇంతకుముందు, అంట్లు కూడా కట్టి చాలామందికి ఇచ్చా.
ఆహా! అయ్.
తర్వాత ఇది హిమాయత్ అండి, మామిడి.
నాకు ఒక్కో చోట ఒక్కో మామిడికాయలు కనిపిస్తున్నాయి.
అక్కడ ఉంది.
మీరు ఏదో చేసిర్రు వీటిని <laughs> కదా! డెఫినెట్గా ఏదో మాయ ఉంది దీంట్లో.
దీనికైతే
ఎందుకంటే ఇక్కడేమో తోతాపూర్ లాగా అనిపించినాయి, ఇంకొక చోటనేమో అవి పిందెలు హిమాయత్ ఆ!
లేదు లేదు, ఇవన్నీ హిమాయత్తే, ఇది హిమాయత్.
ఇక్కడేమో మరి బంగినపల్లి లాగా కనిపిస్తుంది. అంటే వీడియోలో ఏం కనిపిస్తుందో చెప్పలేము. పైన లోపటున్నాయి. అండ్ అవి కాకుండా పిందె స్టేజ్‌లో ఉన్నాయి కాబట్టి చూపించడం కష్టమేమో.
ఇక్కడ
ఇది. ఇది ఎన్నేళ్ల మొక్క సార్ ఇది?
ఇది ఇది కూడా దాదాపు ఎనిమిది సంవత్సరాల పైన, తొమ్మిదేళ్ళు అయి ఉంటుంది.
ఎనిమిది.
ఇంట్లోకి వచ్చిన వెంటనే పెట్టాం.
హుహు. మీరు గింజన్ అది మ్యాటరు.
ఇగో దీనికి అంట్లు కట్టాం ఇక్కడ.
ఇదిగోండి. దీన్ని ఏమి వి గ్రాఫ్టింగో ఏమంటారో మరి అంటుకట్టడం.
ఇది నేను ఒక అతన్ని సంగారెడ్డి నుంచి తీసుకొచ్చి కట్టించా అంట్లు.
ఆ! ఆ! ఓహో!
ఇది కూడా అంటు కట్టింది ఇక్కడ.
ఈ ఒక్క బ్రాంచ్‌కి ఇక్కడొక అంటు కట్టారు.
ఇక్కడ ఒకటి కట్టాం.
ఇక్కడో వెరైటీ. అండ్ ఇక్కడో వెరైటీ.
ఇదిగో ఇది కూడా అంటే
ఇక్కడో వెరైటీ. అండ్ ఇక్కడ ఇక్కడ కూడా ఇంకొకటి.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇగో ఇక్కడ కట్టాం. ఇక్కడ కూడా ఇది కూడా
సో, ఎన్ని ఒక పది, పదిహేను రకాలు కట్టుంటారా?
పదకొండు కట్టాము, పదకొండు రకాలు కట్టాం.
పదకొండు రకాలు.
ఇక్కడ ఒకటి కట్టాం కానీ కొమ్మ తీసేసాం. ఇంకా మొత్తం ఇల్లు కనపట్లేదు
ఆగండి. ఆ! ఇటువైపు కూడా కట్టారా సార్?
దీనికి లేదు. ఈ పక్కన ఒక కొమ్మ కడితే అది నరికేసాను అది.
ఆహా! ఓహో! మీ ఇంటి ముందుకొచ్చేస్తుంది కనిపించట్లేదని. అండ్
నాకు ఇక్కడ ప్రతి సంవత్సరం ఒకటి ఇది పెడుతుంది, తేనెటీగల తొట్టి పెడుతుంది.
పైన చెట్టుకి.
ప్రతి సంవత్సరం పెట్టింది. ఏడు ఇక్కడ మిస్ అక్కడికి వెళ్ళిపోయింది.
హ్మ్.
మామిడి చెట్టు అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఇంట్లో తోటలో అయితే వందల మొక్కలు పెట్టుకుంటాం, ఇంట్లో ఒక మొక్క పెట్టుకుంటే సరిపోతుంది.
హ్మ్. అవును. అంతే.
ఆ ఒక మొక్కకి అన్ని రకాల కాయ కాయ అంట్లు కట్టుకోవచ్చు. సరిగ్గా స్టార్టింగ్లో మనం ప్లాన్ చేసుకుంటే మీరు రెండు వందలు మూడు వందల రకాలైనా కట్టుకోవచ్చు.
ఆ! <chuckles> మీరు ఎప్పుడే మీరు అంటు కట్టినవి ఏమైనా పైకి వెళ్ళినవి ఉన్నాయా?
మామిడిలో అది అడ్వాంటేజ్. పైకి వెళ్ళ వాళ్ళు ఏం చేశారంటే కింద వైపు కట్టారు వాళ్ళు, పైన కట్టుంటే బాగుండేది.
కొంచెం మేబీ ఏ ఆ!
ఇప్పుడైనా కట్టుకోవచ్చు మనం పైన.
నేను అనుకోవడం ఏందంటే ఆ చివరి చివరి బ్రాంచెస్ కట్టామనుకో అది అంటు అయ్యి ఉంటదనా?
కానీ ఇది నాకు అనుమానం అన్నమాట, ఇది ఇది అంటిదే ఇల్లు ఉంటుంది అనేది.
<chuckles> కదా!
ఎందుకంటే ఇది కాయ వేరే షేప్ వస్తుంది అక్కడ,
మ్ మీరు అంటే నేను వీడియోలో ఎట్లా కనిపిస్తుందో చెప్పలేను గానీ, ఆకులు ఒక్కొక్క ఆహ్, బ్రాంచ్‌కి ఒక్కొక్క రకంగా ఉన్నాయి.
డిఫరెంట్గా ఉంది. ఈ కొమ్మ మాత్రం డిఫరెంట్ వచ్చింది.
డెఫినిట్‌గా అది అంటు కట్టిందో మరేమో అయ్యుండొచ్చు మొత్తానికి.
ఇది అంటిదే ఉండాలి.
ఇక్కడేమో ఆకులు ఒక ఒక దగ్గరేమో పల్చగా ఇట్లా కోలగా ఉన్నాయి.
ఇది వాళ్ళు యాక్చువల్గా ఎక్స్పర్ట్స్ అయితే ఆకు చూడంగానే చెప్తారు ఏ వెరైటీ ఏ చెట్టు ఏది అనేది.
ఒక దగ్గర ఆ!
ఇది యాక్చువల్గా ఇవి ధర్మ తమిళనాడు నుంచి తెప్పించానండి అప్పట్లో.
ఒక నైస్. నైస్.
ఇది ఒక కాదు ఖర్జూరం ఫెయిల్ అయింది నా దగ్గర, పెరగల.
ఇది ఈత చెట్టు. ఖర్జూరం. హుహు. ఫెయిల్ అవ్వడం అంటే?
పెరిగి ఈ పాటి కాయలు వచ్చేయాలి.
మొక్క ఇంకా పెరగాలేమో అనుకుంటున్నా నేను.
ఇది మేల్ ప్లాంట్, అది ఫిమేల్ ప్లాంట్.
దీంట్లో రెండు కలిసి ఉండవా?
మేల్ ఫిమేల్ ఉంటుంది.
ఓహ్!
ఇది మేల్ ప్లాంట్
ఓకే.
డేట్స్, అక్కడ ఫిమేల్ ఉంది.
ఓకే. అదే
రెండు పెరగల, పెరిగి ఈ పాటి కాయలు వచ్చేయాలి.
ఎక్కడి నుంచి వచ్చినాయి అన్నారది?
ఎండ తగలక తమిళనాడులో ధర్మగిరి నుంచి అనుకుంటా తెప్పించాను నేను.
ఎక్కడి నుంచి అన్నారు? ఓకే. కిందంతా ఇవి మిరియాలునా?
ఇది తమలపాకు అండి, తమలపాకు.
లేకపోతే తమలపాకేనా సార్? ఇంటికి మంచిగా అట్లా అంటుకుపోయింది. ఇది దీనికి
నేను ఇది పెట్టినప్పుడు అనుకున్నా అట్లా అల్లుకుంటే బాగుండని, అది అట్లాగే వెళ్ళిపోయింది.
ఇది చక్కగా ఇది మామిడి చెట్టు నీడ ఉండడంతోటి ఆ హ్యూమిడ్ మీకు ఆ బెడ్‌రూమ్‌లోంచి డోర్ అవి తీసుకున్న హాయిగా ఉంటదేమో గదా!
చాలా బాగా కనపడుతుంది అసలు. పై బెడ్రూమ్కి అయితే నీట్గా కనపడతాయి అన్నీ.
మేము ఇది మంచి ఎండలో
ఇదొకటి రేర్ ప్లాంట్ అమ్మ, మీకు ఎక్కడ కనిపించిందో లేదో నాకు తెలియదు.
క్యాక్టస్
క్యాక్టస్లో ఇదొక వెరైటీ. ఇది కొని ముప్పై ఏళ్ళు పైన అయింది. అది అలా షో ప్లాంట్ అంతే ఆర్నమెంట్.
ఫ్రూట్స్ ఏం కావు గదా! <chuckles> జస్ట్ షో ప్లాంట్ అనుకుంటున్నా ఆర్నమెంటల్.
ఇదేంటి సార్ కొత్తగా వచ్చినట్టుంది ఇది?
అది బ్లేడ్ వాటితో పాటు తీసుకుని కట్ చేయాలని నేను ఇంకా.
ఇదేంటిది? ఇదేం మొక్క?
Vanilla vanilla plant
ఓ పాట్లో పెట్టారు.
అది నేను తెచ్చినప్పుడు ఇంతే ఉంది, అది ఇప్పుడు పెరిగింది.
ఓకే.
దీన్ని నేను టెంపరీ సెటప్ చేశాను.
వెనీలాస్ కూడా పండిద్దాము.
ఇది ఇంకా ఒక ప్లాంట్ ఉంది. ఇది యాక్చువల్గా ఈ మొక్క మీరు రేర్ ప్లాంట్ ఇది.
ఇది ఎక్కడా చూడలే నేనైతే.
దీని Flower KCR pink,
okay.
పక్క టిఆర్ఎస్ పింక్, ఇంకా తిరుగులేని ఫ్లవర్ వస్తుంది.
పువ్వు వస్తుంది అట్లాగా.
చాలా బాగుంటుంది.
ఓకే. ఇది అది అదే అనుకుంటా కదా సార్, అట్లా వస్తుందేమో మరి.
అదే అదే అదే
దీని ఫ్రూట్ ఫోటో ఏదైనా ఉందా?
చూడాలి సార్, వెతుకుదాము.
చూపిద్దాం.
చాలా చాలా ఇద్దరు ముగ్గురికి ఇచ్చి ఆ మొక్క నేను, ఎందుకంటే చాలా కాస్ట్లీ.
ఆ, ఉంటే. ఆహా.
అప్పుడు నేను కొన్నప్పుడు రెండు వందలకి ఇచ్చాడు.
ఏంటి ఇది స్నేక్ ప్లాంట్ వెరైటీయేనా లేకపోతే దాంట్లో ఒకటి
అదే వెరైటీ ఫ్లవర్స్ మాత్రం అట్లా చాలా బాగా వస్తాయి.
మింట్? ఆ, ఇది లవంగ తులసి.
అది లవంగ తులసి, లవంగ తులసి అది
లవంగ తులసి.
స్వీట్ ఆరెంజ్ ఇగో ఇక్కడ ఉంది కాయ.
ఇంటి నారింజ కాదు కదా సార్?
ఇది ఇది కాన్సెప్ట్ ఏంటంటే మీరు మీకు తెలిసే ఉంటుంది, మియావాకి ప్లాంటేషన్ అనే కాన్సెప్ట్ తోటి పెట్టాను నేను.
ఆ, తెలీదండి నాకు అది. అంటే అర్థం ఏంటి?
జపనీస్ టెక్నాలజీ ఏంటంటే
ఉమ్,
దగ్గర దగ్గర మొక్కలు పెడతాం, ఒకే వెరైటీ పెట్టాం.
ఉమ్, ఓకే.
డిఫరెంట్ వెరైటీస్ పెడితే దగ్గర దగ్గర పెట్టచ్చు, అడవిలో పెరిగినట్టే. మనం ఇప్పుడు మీరు కరెక్ట్ కళ్ళు మూసి తెరిస్తే కరెక్ట్ ఫారెస్ట్లో ఉన్నట్టు ఉంటుంది.
ఇగ, ఆ, ఓకే.
అన్ని చెట్లు రకరకాల మొక్కలు ఒక చోట ఎరుక్కొని ఉంటాయి అంతే.
ఇదేం మొక్క అయి ఉంటుంది సార్ ఇది?
ఇది యాక్చువల్గా విష్ణువర్ధనం అంటారు చూడండి, అది పెద్ద పువ్వు ఉంటుంది.
కాఫీయా? ఓకే. పూ పూల మొక్క. ఓకే.
ఇందులో రెండు ప్లాంట్లు పైన కూడా ఉన్నాయి.
విష్ణువర్ధనం.
విష్ణువర్ధనం ఇంత ఉంటుంది పువ్వు.
నందివర్ధనం కాదు, గోవర్ధనం కాదు, చిన్నగా ఉంటుంది ఇట్లా.
నంది నందివర్ధనంలో నందివర్ధనం చిన్న పువ్వు ఉంటుంది, ఇది ఎంత ఉంటుంది పువ్వు.
ఇక్కడ నిల్చుంటే ఎంత హాయిగా ఉందంటే, సార్ వాళ్ళ ఇల్లు ఎట్లా అంటే డెడ్ ఎండ్లో ఉంటుంది, ఇంకా అవతలంతా పొలాలు అవి ఉన్నాయి. ఇక్కడేమో పనస మొక్క పెట్టిరు, గొడుగు లాగానే ఉంది. అండ్ నేను రాగానే ఇది చూసి ఆశ్చర్యపోయాను మేమిద్దరం అయితే.
మీకు ఇంకో
అన్బిలీవబుల్గా ఉన్నాయి కాయలు. ఆ పైన చూడండి, ఆ పనసకాయలు చూడండి.
మీరు యాపిల్ బేర్ చూసారా?
ఇది పనస చెట్టు ఇది ఎంత ఏజ్ ఉంటుంది సార్ ఇది?
ఇది కూడా అంతే ఎయిట్ ఇయర్స్ ఉంటుందండి,
ఎనిమిదేళ్ళు. అన్నీ వచ్చినప్పుడే మీ ఇల్లు క- ఇంట్లోకి వచ్చిన కొ- కొ- అన్నీ ఇవన్నీ పండినట్టు ఎట్లా తెలుస్తాయి మీకు?
సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. కట్టినాక వన్ ఇయర్ టూ ఇయర్స్లో పెట్టాను నేను. అంతే, కలర్ చేంజ్ అవుతుంది, పెద్దది అవుతుంది.
ఇంకా సైజ్ పెద్దగా అవుతాయా?
ఇంకా
అండ్ ఈ కింద కూడా వచ్చాయి. ఆ, ఆ.
కింద ఉంటాయి.
ఉమ్. ఈ బాటంలో కూడా వచ్చాయన్నమాట పనసకాయలు. ఇది ఎన్నేళ్ళ నుంచి కాయడం మొదలెట్టింది సార్ ఇది?
ఇది ఫిఫ్త్ ఇయర్ నుంచి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి వన్ సంవత్సరానికి ఒకటి రెండు కాయలు కాసేదండి.
ఇవేంటి కింద పడేసా?
అది పాడైపోయింది, తీసి పక్కన పెట్టాము, పాడైపోయింది.
ఆహాహా.
ఒకటి పనసలో ఒక ఇదేంటంటే నేను అబ్జర్వ్ చేసింది, ఇప్పుడు నేను ఇక్కడ ఎక్కడన్నా కట్ చేశాను అనుకోండి ఒక కొమ్మని, వెంటనే పూత పెరిగిపోద్ది చెట్టుకి.
ఇంకా ఉమ్. ఆ. దాన్ని క- కట్ చేసి అడిషనల్.
స్ట్రెస్ ఫీల్ అయిందంటే పూత ఎక్కువ వచ్చేసి కాయలు ఎక్కువ వచ్చేస్తాయి.
ఆహా. ఓకే.
ఈ సంవత్సరం ఫస్ట్ టైం నలభై పైన కాయలు కాసింది, మోర్ దాన్ ఫార్టీ.
<laughs> నలభై కాయలు ఉన్నాయా? మీరు తిన్నారా సార్ వీటి వీటి టేస్ట్ చూసారా?
అది తిన్నాము, ఇచ్చాము, చాలామందికి దానం చేసి వచ్చాను నేను, పెద్ద కాయలు దానం చేశాను.
అంతేనా? <chuckles>
మనం ఏం చేస్తాం, అమ్మలేము.
అంతే గదా! ఇది ఎట్లా మన మామూలుగా ఆహ్, యెల్లో కలరే ఉంటదా? లేకపోతే మన రెగ్యులర్ పనసే?
రెగ్యులర్ రెగ్యులర్ పనస ఇది, కానీ కంపారిటివ్గా జిగురు తక్కువ. ఇది నా దగ్గర వృక్షం లాగా ఉంది అది.
పోయండి సార్. ఏది?
ఇది అదే, ఇది యాపిల్ బేర్, అది చెట్టు
ఈ ఈ మాను ఆపిల్ బేరా?
పైకి ఉంటుంది చూడండి.
ఓహ్! ఇంత పెద్ద మాను ఎప్పుడూ చూడలేదు.
నేను మిగతా వాళ్ళకిలాగా పెంచట్లేదు
అదిగోండి అది ఆ కొమ్మ చూపి. ఆ కొమ్మంతా ఆపిల్ బేరు.
యాపిల్ బేర్. ఇప్పుడు అది కాయలు కాస్తే
మీకసలు సీజన్‌లో చాలా విపరీతంగా వచ్చుంటాయిగా?
రావాలి కాయలు, అవన్నీ రాలిపోతుంటాయి అటు. నేను కోసేది లేదు, పెట్టేది లేదు.
ఇవన్నీ ఇంత దగ్గర దగ్గరకున్న డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కాబట్టి ఒకటేమో సిట్రస్, ఒకటేమో ఆహ్, ఈ స్టైల్ ఇప్పుడు ఫస్ట్ టైమ్ నేను వినడము.
ఇది మియావాకి అంటారు ప్లాంటేషన్, మియావాకి స్టైల్ అంటారు,
Open
Japanese variety technique అది.
technology. హ్మ్. అండ్ ఆహ్ అదేంటి సార్ అది ద్రాక్ష.
ఇక్కడ ఇదిగోండి ద్రాక్ష, చాలా బాగుంటుంది ఈ టేస్ట్. ఫస్ట్లో కాసిన తర్వాత నేను దానికి సోర్స్ లేక ఎటు పోవాలో తెలియక అటు పడిపోయింది అంతే.
అది ఎక్కడికి పాకాలని? ఆ! అక్కడ ఆగిందా? గేట్ దగ్గర ఆగింది అదొచ్చి.
కానీ ఇదే ఒక ద్రాక్షకి అంటు కడితే వెంటనే వచ్చేస్తుంది. ఇది తీసుకెళ్ళి మనం నాటుకోవచ్చు.
అంటు కట్టడం అంటే దాన్ని ముక్కలు పెడితే కూడా వస్తదంటారుగా?
మొక్క పెట్టినా వచ్చుద్ది.
కటింగ్స్ పెట్టిన
నేను అంట్లు కడతా, నేను కట్ట ఎయిర్ లేయరింగ్ చేస్తాము, చేస్తే వచ్చేస్తుంది.
దానికి కట్టేస్తారా? అంటే ఇప్పుడు వేరే ఒక కొమ్మ తీసుకొచ్చి దీన్ని పెట్టడమా ఎట్లా?
దీన్ని తీసుకెళ్ళి దీన్ని కట్ చేస్తాము. ఎయిర్ లేయరింగ్ అంటే దీనికే కడతాం, దీనికి ఇక్కడ కడతాం.
ఆ! అదే కు బెరడు కోసి ఆహా!
ఈ కొమ్మ తీసుకెళ్ళిపోయి ఈ వేర్లు రాగానే ఈ కొమ్మ ఇంతవరకు కట్ చేసి తీసుకెళ్ళిపోయి మొక్క పెట్టేస్తాం.
ఇది వేరే మొక్క కదా! దానికి దీనికి సంబంధం.
దానికి దీనికి సంబంధం జనరల్గా చెప్తున్నా, ఎయిర్ లేయరింగ్ అంటే అది.
ఆ! జనరల్‌గా. ఓకే. ఓకే. ఓకే.
ఇక్కడ గ్రాఫ్టింగ్ చేశాను దీనికి. ఇది యాక్చువల్గా రెడ్ మొక్క అయితే దీనికి పింక్ వెరైటీ కట్టా.
ఇది దేవకాంచనమా?
దేవగన్నేరు, దేవగన్నేరు
దేవగన్నేరు. అందుకని ఇక్కడేమో ఈ ఈ వెరైటీలో పూస్తున్నాయి పూలు.
ఇది ఇది
ఇదిగోండి ఇట్లా పూస్తున్నాయి.
ఇది ఒకే చెట్టుకి రెండు.
ఇక్కడ ఇంకో రకమైన పూలు.
ఇది ఒక రకం,
ఇది ఇంకో రకమా సార్ ఇది?
ఇది ఇంకో రకం.
దీన్ని ఇది ఇది ఎక్కడ కట్టారు గ్రాఫ్ట్?
ఇది ఇక్కడ ఉంది,
ఈ ఏరియాలో.
ఇక్కడ గ్రాఫ్టింగ్ చేసాం.
ఓకే. అండ్ ఇది సార్?
ఇంకోటి తెచ్చా, ఇది ఎల్లో తెచ్చాను, దీన్ని కడతా దీనికి.
ఇది కూడా ఇది కూడా కట్టారా సార్? ఇది ఇది ఒరిజినలేనా?
కాదు, ఇక్కడ ఇంకోటి ట్రై చేశాను కానీ పోయినాయి.
ఆహా!
ఇది
దీన్ని మనం ఏంటి మామూలుగా ఇప్పుడు ఈ కొమ్ముందనుకోండి.
ఆ మధ్యలో కట్ చేయటం పెట్టేయటం అంతే.
అంతే కదా! పెట్టేసి ఆహ్, గ్రాఫ్టింగ్ టేప్ ఉంటది.
అది టేప్ ఉంటుంది, కట్టేస్తాం అంతే.
దాంతోటి చుట్టేస్తారు. అట్లా చేస్తే సక్సెస్ అయిందేనా?
సక్సెస్ అయింది. ఇప్పుడు మనం మనం గట్టిగా ఓపిక ఉంటే ప్రతి కొమ్మకి ఒక రంగు కట్టుకోవచ్చు.
నైస్. ఆ! అప్పుడు
ఇది మామిడి ఒకటి, దీనికి ఒకటి అడ్వాంటేజ్ ఉంటుంది.
ఇంకా బోగన్‌విలియాస్ కూడా ఉంటాయి కదా!
బోగన్ ఇల్లే కూడా కడతారు.
అది కూడా మ మంచి మంచి కలర్స్ కడతారు.
ఇది ఇక్కడ ఇక్కడ ఒకటి కట్టాను.
ఓకే.
ఇది ఏడెనిమిది సంవత్సరాలు అయింది పెట్టి.
ఉసిరికాయలు.
అందరికీ నవంబర్లో కాస్తే ఇది మధ్యలో కాసిద్ది నాకు దాని ఇష్టం వచ్చినప్పుడు.
పెద్ద పెద్ద ఉసిరికాయలు.
లాస్ట్ ఇయర్ నాలుగు వేల పైన కాయలు కాసిందండి.
వావ్! ఇప్పటికి కూడా ఉన్నాయి సార్. అదిగోండి ఆ పైన.
ఇప్పుడు కూడా ఇప్పుడు వెరైటీకి ఇప్పుడు వచ్చినాయి కాయలు.
ఇది ఎన్నేళ్ల మొక్క అన్నారు? ఏడేళ్ళ?
ఏడెనిమిది సంవత్సరాలు
ఏడెనిమిది సంవత్సరాలు దాదాపుగా. దీనికి అంటూ ఎయిర్ లేయరింగా?
ట్రై చేశాను కానీ కుదరలా, ఫెయిల్ అయింది.
ఎయిర్ లేయరింగ్.
చేసా,
వేర్లు వస్తే తెలుస్తుంది ఇంకా.
వేలు రావు ఇక, అది కట్టే సంవత్సరం పైన.
అంతేనా? ఇదంతా సీతాఫలం.
అన్ని అన్ని రకాల ఫ్రూట్స్ అందరికి ఇస్తాను నేను, అందరు చుట్టుపక్కల అందరికి ఇస్తాను.
అంతే.
చివరి రోడ్డు చివరి దాకా వెళ్ళి ఇచ్చి వస్తాను అందరికి.
ఇవి కూడా ఇవి కూడా కుప్పలు కుప్పలుగా కాసేటట్టున్నాయి సార్.
ఇప్పుడు కూడా ఉంది చూడండి కాయ, కాయ ఉంది చూడండి,
ఆ, సమ్మర్లో సీతాఫలాలు. ఆ, నైస్ అండి.
అది పూత చూడండి ఎంత ఉందో,
మీకు వానాకాలం వచ్చేటప్పటికి అసలు విపరీతంగా ఉంటాయేమో.
విపరీతంగా ఉంది.
ఇదేంటి సార్?
ఈ రామఫలం,
రామాఫలం. కాయలు కాస్తాయి బాగా.
ఇది వాటర్ యాపిల్ ఉంది చూడండి,
ఇది ఇంకా పండితేనేమో రంగు కొంచెం పింక్ షేడ్ వస్తుంది కదా సార్.
పింకిష్గా వస్తుంది. ఇది మనమే పెట్టాం. ఇది మన నాగలింగం అంటారు, పడగ ఉంటుంది కదా, శివలింగం మీద పడగ ఉంటుంది.
ఏంటి సార్ అది? ఆ, ఇట్లా పువ్వు నేను చూసాను సార్. ఇదిగోండి ఇట్లా ఇట్లా ఉంటది.
ఇది ఇంకా పది పదిహేను ఏళ్ళు పట్టుద్ది. ఇది ఇలా ఉంటుంది, ఇలాగ ఉంటుంది, ఇట్లా ఉంటుంది.
ఇల్- ఇలా వస్తుంది లోపల శివలింగం. ఆ, పడగ ఉన్నట్టు లోపల pink colour flower.
ఇక్కడ శివలింగం ఉంటుంది, పడగలాగా ఉంటుంది. Cannon ball అంటారు ఇంగ్లీష్లో.
ఆ, వా అసలు అవి నేను అరుణాచలం వెళ్ళినప్పుడు ఒక ఒకరి దగ్గర చూసాను ఆ మొక్క.
ఇంతలా కాయ వస్తుంది, వెలక్కాయలాగా ఇంతలా ఉంటుంది అది. ఉంటాయి. అవును,
మహావృక్షం అయిపోతుంది.
చిన్న ఉసిరి ఇప్పుడు దగ్గర దగ్గర యాభై కిలోలు కోసాం ఈ సంవత్సరం మేము.
ఇప్పటికి కూడా ఉన్నాయి. ఇదిగోండి.
ఇంకా ఉన్నాయి అవి.
ఓ కానీ ఇక్కడ ఇది ఉంది, తేనె తట్టు ఉంది. అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటున్నాం అని జోలి పోకుండా.
అంతే
మరి ఆ కాయలు ఇక వాటికి ఇక కింద పడితే తీసుకోవడమే అంతే.
అంతే. ఇది ఏమైందంటే ఈ కొమ్మ ఇక్కడికి ఉంటుంది
ఉమ్, కిందికి.
బరువుకి,
ఓ- ఆహా, కాయల బరువు కొంగిపోయింత.
కాయలు బరువు ఇప్పుడు పైకి వెళ్ళింది, ఇప్పుడు ఎండ తగులుతుంది అనమాట వీటికి.
ఓకే.
చిక్కుడు కాయలు,
చెట్టు చిక్కుడు ఇవి. బుష్ వెరైటీ.
చెట్టు చిక్కుడు, బుష్ వెరైటీ.
మనకి నాటు చిక్కుడేమో ఎండాకాలం కాయదు కాబట్టి.
ఎండాకాలం రాదు, అది చలికాలం కాదు వచ్చేది.
ఉమ్, ఈ టైంలో
తర్వాత బీన్స్, ఫ్రెంచ్ బీన్స్ ఉన్నాయి ఇక్కడ
ఫ్రెంచ్ బీన్స్ కూడా వింటర్ క్రాప్ యాక్చువల్గా, కానీ మీ దగ్గర <laughs> ఇక్కడంతా క్యాబేజ్ కదా సార్ ఇవంతా?
కాస్త. క్యాబేజీ
ఎప్పుడో పెట్టారా? రీసెంట్దేనా ఇది?
రీసెంట్గానే పెట్టింది అంత.
రీసెంట్దేనా? నైస్. ఈ లైన్ అంతా ఆకుకూరలు యాక్చువల్గా, కాకపోతే కొంచెం కలుపు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది.
ఆకుకూరలు పెట్టాము. బో ఎంత పీకాను కలుపు, అందుకే మల్చింగ్ పెట్టేది మేము.
మ్మ్. <laughs> ఇక్కడ పాలకూర ఉంది, అవతల చుక్క కూర, చుక్క కూర, గంగవాయల కూర, గోంగూర.
పాలకూర మొన్నే కోసాము, ఇప్పుడు మళ్ళీ వస్తుంది అది. గంగవాయల కూర, చుక్కకూర, గోంగూర, నా తర్వాత పొన్నగంటి కూర, ఇదంతా పొన్నగంటి కూరే, ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది.
మ్మ్. ఆ, ఈ లైన్లోనేమో మిరపకాయలు పెట్టారు.
మిర్చి పెట్టాం ఇక్కడ.
మ్మ్. మీ మ్మ్.
మిరప పూత స్టార్ట్ అయింది, ఇంకా వచ్చేస్తుంది ఇక.
మీ తోట ఏ సీజన్లో అసలు అబ్బా ఈ సీజన్లో చూస్తే మస్తు ఉంటుందిరా అనిపించింది?
మీరు నాకు అసలు పాత ఫోటోలు చూడాలి, అసలు ఎంత ఇదంతా గ్రీన్ షేడ్ నెట్ వేసేసి అప్పుడుదే అది షేడ్ నెట్ వేసేసి మొత్తం అప్పట్లో ఎండాకాలానికి అసలు ఎంత బాగుండేదో.
ఆ. ఆహా, ఈ పైన అంతా వేసారా? ఎందుకని ఎండకు ఎండ కోసం కాపాడాలనా? ఓకే. <chuckles> ఇప్పుడు కూడా బాగానే ఉంది.
కాపు, పిచ్చి కాపు అసలు.
మ్మ్.
ఈ ఎండల్లో గూడా ఇంత మాత్రం ఉందంటే ఆ!
టమాటాలు ఏమో పొడగ వెరైటీ పెట్టి అక్కడ అమ్మల్ని, అది ఎన్ని కాసేది, ఇన్ని ఎన్ని కాసేది అది.
కుప్పలు కుప్పలు.
అది నేటివ్ ప్రకాశం జిల్లా చీరాల. నేను యాక్చువల్గా ఇక్కడ ఇల్లు కట్టుకున్నాక ఎదురు ఉన్న ఖాళీ స్థలంలో, ఇది మా స్థలం మాది కాదు, ఖాళీ స్థలంలో ఎందుకు ఇక్కడ పిచ్చి మొక్కలు పెరుగుతున్నాయి, ఎట్లాగో బాగు చేయించాలి కదా అని దాని బదులు మొక్కలే పెంచుదామని.
<chuckles> ఓకే. ఆ!
నాకు ముప్పై ఏళ్ళ నుంచి ప్యాషన్ మొక్కలు పెంచడం అంటే ఇష్టం. దానికోసం వాళ్ళు కూరగాయలు స్టార్ట్ చేశాను.
ఇప్పుడు
ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేశాను. అప్పుడే డ్రిప్ పెట్టి మల్చింగ్ షీట్ పెట్టాను, కలుపు రాకుండా పెట్టి ఒక ప్రతి రకానికి ఒక ఇరవై మొక్కలు చొప్పున అన్ని వెరైటీస్ కూరగాయలు అన్నీ పెట్టుకుంటాను.
ఓకే.
క్యారెట్ పండించాను ఇంతకుముందు, బీట్రూట్ పండించాను, ముల్లంగి పండించాను, అన్ని రకాలు, పసుపు, లకడాంగ్ టర్మరిక్, తర్వాత మామిడి అల్లం, అన్నీ ఇదంతా నిండిపోయి ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఈ సీజన్లో అవి పండవు కాబట్టి కూరగాయలు వేసాను. కూరగాయల్లో కూడా చిక్కుడు, బీన్స్ ఇవన్నీ ఒక బోధుల్లాగా తీసుకొని ఆ బోధుల్లో మళ్ళీ vermi compost, cocopeat, trichoderma viride, pseudomonas, వేపపిండి ఇవన్నీ కలిపి బోధుల మీద వేసి పలచగానే, ఎక్కువ విపరీతంగా ఏమీ లేదు, వేసేసి వాటి మొక్కలు మల్చింగ్ షీట్ పెట్టి హోల్స్ పెట్టేసి అందులో మొక్కలు పెట్టడం జరిగింది.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు అది చూడండి కళకళలాడుతూ ఉన్నాయి.
ఇదిగోండి ఇట్లా ఏ ముందు డ్రిప్ పైప్ పెట్టారు. అంటే ముందేమో మీరు కల్పించిన మిక్స్చర్ అంతా పోసి, దాని మీద డ్రిప్ పైప్ పెట్టి ఆ పైప్‌కి హోల్స్ ఉంటాయి కదా సార్?
దాని దానిపైన డ్రిప్ పైప్ పెడతాం, హోల్స్ ఉంటాయి, అడుక్కు ఒకటి ఉంటుంది,
పైప్‌కి హోల్స్ ఉంటాయి. తర్వాత ఈ షీట్ పరిచేసి ఇంగా షీట్‌కి హోల్స్ పెట్టుకొని నారు మొక్కలు తెచ్చి పెట్టేసుకోవడం.
అంతే, హోల్స్ పెట్టేసి పెడతాం. అదే నైంటీ పర్సెంట్ కలుపు కవర్ అవుతుంది, ఇంకో టెన్ పర్సెంట్ అయితే ఉంటుంది కలుపు ఉంటుంది.
అదే. మనకి ఎ ఎటు ఎటు పక్క ఉన్నా పర్లేదు, పెద్ద ఇబ్బంది కాదు.
ఈ దీని దీని కింద కూడా వస్తుంది అది, గరికను తుంగ అసలు దాని కింద కూడా వస్తాయి అవి.
తీసేసుకోవచ్చు. ఓహ్! దాని లోపట కూడా. ఆ! <chuckles> ఆ వాటితోనే కాస్త ఇబ్బంది.
అట్లా పెట్టి చేసాం, మంచి ఈల్డ్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కాదు, నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, మంచి ఈల్డ్ వస్తుంది, చాలా హ్యాపీగా ఉంది.
సాటిస్ఫైయింగ్ రిజల్ట్. ఈ దీనివల్ల మనకేమి అంటే నేచర్‌కి ఏమి ఇబ్బంది అవ్వదు గదా! అంటే I mean మనకి
ఏం నేచర్కి ఇబ్బంది కాకపోతే ఆ వేస్ట్ ముక్కలు ఇక్కడ పడేయకుండా చూడాలి.
ఆ!
దీనికి అసలు ఇంకా మంచి టెక్నిక్ ఉంది, రంప పొట్టు కూడా వేయచ్చు మనం, గడ్డి వేయచ్చు మల్చింగ్కి.
ఓకే. ఎండుగడ్డి.
కాకపోతే రంప పొట్టు ఎందుకు వేయనంటే ఇక్కడ రక్తపింజర పాములు ఉన్నాయి, అది కలిసిపోతాయి అందులో, అందుకనే వేయను.
ఆ! ఓహ్! My God! <chuckles>
లేకపోతే మొత్తం తోటను నింపేసేవాడిని ఈ పాటికి.
మీరిప్పుడు మరి రక్తపింజర అంటున్నారు.
ఇప్పుడు లేవులేండి,
ఇవన్నీ ఉండి ఆ మొక్కలన్నీ వస్తా వస్తాయా ఎప్పుడైనా?
నేను నిద్రలేస్తే ఇందులో తిరుగుతాను.
<coughs>
నాలుగైదు పట్టించాము, ఇంట్లో కూడా వచ్చింది పట్టించాము.
ఓహ్ my God! ఆహ్, ఆటి అలాంటివి ఉన్నప్పుడు జాగ్రత్తగుండాలి.
స్నేక్ సొసైటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు వాటిని, మేమేం భయపడేది ఏముంటుంది, అలవాటు అయిపోయింది.
<chuckles>
మేము పొలంలో ఉన్నట్టే ఉంటాం.
హ్మ్.
ఇది అర్బన్ ఫామ్ హౌస్ మాది. కరెక్ట్గా చూస్తే
మీరు మీ మీ చిన్నప్పుడు పొలాలలో అక్కడ అంతా ఆహ్, అదంతా ఇప్పుడు మీరు మిస్ అవ్వట్లేరు గదా!
అన్ని ఏం మిస్ నా నా చిన్నప్పుడు ఎన్ని రకాల మొక్కలు పెట్టాను, మా ఇంట్లో ఉండేవి అన్ని రకాలు పెట్టుకున్నాను.
ఇదంతా కదా! సార్ మరి మీరు డ్యూటీకెళ్తారు గదా! ఇన్ని మొక్కలు మళ్ళీ టెర్రస్ గూడా ఉంది సార్‌కి. ఇవన్నీ చూసుకోవడం, టెర్రస్ చూసుకోవడం ఎట్లా how how are you managing?
అందుకని ఈ డ్రిప్ పెట్టింది. ఈ డ్రిప్ వాళ్ళు ఆన్ చేస్తే సరిపోతుంది.
On చేసేసి. అంతే.
పైన అయితే ఎంతసేపు పది నిమిషాల్లో నీళ్ళు పట్టేయచ్చు.
అంతే. జస్ట్
కలుపు తీయటం అంటే వాళ్ళ వల్ల కాదు, ఇంట్లో వాళ్ళ వల్ల పాపం చేస్తూనే ఉంటారు.
అయినా రోజు తీయాల్సిన పని గూడా ఉండదు గదా!
కానీ ఏముండదు, ఎప్పుడో ఒకసారి తీస్తాము, అయినా పెరుగుతుంటుంది, మళ్ళీ తీస్తూనే ఉంటాం.
ఎప్పుడో ఒకసారి వారానికొకసారి. ఆ!
కొత్తగా ఇవన్నీ ఈ మధ్య అదే జీవామృతం కూడా తయారు చేసుకుంటాను నేనే.
రెగ్యులర్‌గా.
నేను పోస్తాను. దానికి ఆ ట్యాంక్ కూడా కనెక్ట్ చేసుకుంటా.
ఆ ట్యాంక్ చూపియనా?
ఇప్పుడు ఇంకా కనెక్ట్ చేయలేదు, దానిలో పోసి కనెక్ట్ చేస్తే ఇందులోకి వెళ్ళిపోతుంది.
ఆ ట్యాంక్ ఓహో! ఆ ట్యాంక్‌లో జీవామృతం చేసి ఇస్తా ఉంటారనమాట.
జీవామృతం జీవామృతం కలుపుకుని ఇస్తాం. తర్వాత ఈ మధ్య చెక్కలు ఉన్నాయి, గానుగ చెక్కలతోటి అది లిక్విడ్ కూడా తయారు చేసుకుని దాన్ని కూడా వేస్తున్నాను.
హ్మ్. మీరు ఎనిమిది ఏళ్ల క్రితం ఇది స్టార్ట్ చేసినప్పుడు ఆహ్, మీకు ఆ అనుభవం గాని, లేకపోతే హ్మ్, ఒకరు చెప్పడం గాని, ఇలా చెయ్యి అని మీకేమైనా గైడింగ్ గాని ఇలా ఆ!
లేదు లేదు, నేను నేను థర్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా మొక్కలు పెంచుతున్న ఎయిటీ వెరైటీస్ గులాబీలు ఉండేవి మా ఇంట్లో.
ఆ!
నేను మా ఆవిడ కలిసి చేసుకునేవాళ్ళం.
ఓకే.
ఎయిటీ వెరైటీస్ ఉండేవి, అన్ని రకాల మొక్కలు పెంచేవాళ్ళం. అక్కడ డాక్టర్ సుభాష్ని, తను Homeo doctor.
మేడం పేరు? సుభాషిణి గారు. Okay.
అప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి మాకు మొక్కలు కష్టపడటం అంటే క్యాజువల్గా జరిగిపోతుంటుంది, ఏదో పని చేసినట్టు ఏమి ఉండదు.
హ్మ్.
అయితే మార్నింగ్ లేస్తే మీకు this nothing but meditation. కూర్చొని చేయగల మెడిటేషన్, మైండ్ అంతా మొక్కల మీద పెట్టినా మెడిటేషన్.
పక్కా. అయ్
అది పెట్టిన ప్రతి మొక్క కాసిందండి ఈ ఏడు మాత్రం.
ఆ!
అన్నీ అసలు అంత చిక్కనంత కాసింది.
ఇంకా ఏమేమి ఎరువులేస్తారు సార్ వీటికి?
ఇంక వేరే ఏం కలిపేది ఏం లేదు.
మీరు హ్మ్. పెద్దగా.
ఆ జీవామృతం ఎప్పుడైనా మిగిలింది అప్పటి నుంచి ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది అది.
పిచికారీలు చేయడం?
ఏం లేదు, ట్రాప్స్ పెట్టాను నేను, ఫెర్మోన్ ట్రాప్స్, ఆ జిగురాటర్లు పెట్టాను.
స్ప్రేలు. ఆ! ట్రికీ ప్యాడ్స్ అంతే.
వ్యవసాయం చేసినట్టే కంప్లీట్.
ఇదండి వీడియోలో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్‌లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.